ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 9వ తేదీన, అంటే ఇదే రోజు 2 సంవత్సరాల క్రితం అరెస్టు కాబడి 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండడం జరిగింది. ఆ సందర్భంగా, అంటే 2 సంవత్సరాలైనటువంటి సందర్భంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, తెలుగుదేశం కోసం పనిచేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్లో కానీ ఇదేదో ఒక అరుదైనటువంటి సంఘటన అని, ఈ సంఘటన వల్లే ఈ రాష్ట్రమే కాకుండా దేశ విదేశాల్లో అల్లకల్లోలం జరిగిందని ఉదయం నుంచి చర్చలు, వాదనలు, వితండ వాదనలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం చంద్రబాబు నాయుడు గారి అరెస్టే అనేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏంది ఈ వాదన? చంద్రబాబు నాయుడు గారిని ఊరికనే అరెస్ట్ చేసిండ్రా? తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ కాలం పనిచేసినటువంటి ఒక అరుదైనటువంటి ముఖ్యమంత్రి, అరెస్టు కాబడినటువంటి రోజుకు మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు, అలాంటి వ్యక్తిని ఎటువంటి ప్రాథమిక ఆధారాలు లేకుండానే అరెస్టు చేయడమే కాకుండా 53 రోజుల పాటు జైల్లో ఉంటే, 2 సార్లు బెయిల్ కోసం ప్రయత్నిస్తే మూడోసారి ఆరోగ్యరీత్యా కారణాలు చూపి బెయిల్ రావడం జరిగింది. ఇవన్నీ వాస్తవాలైతే చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయలేదు, అలాంటి వ్యక్తిని అరెస్టు చేస్తారా, అలాంటి వయసులో అరెస్టు చేస్తారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మీకు అందరికీ గుర్తుంటే ఒక 2-3 రోజుల క్రితం ఆయన ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఆయన 86 సంవత్సరాల వయసు అంట. మరి ఆయన ఎట్లా అరెస్ట్ చేయడానికి పోలీసులు పోయినారు? మరి అంటే మీ వరకు వచ్చేసరికి వయసులు కనపడతాయి, నైసులు కనపడతాయి, అనేక రకాలైనటువంటి కారణాలు తీసుకొస్తారు. కానీ ఏరే వాళ్ళు అరెస్ట్ అయితే మాత్రం అది ఒక తప్పుగా మీరు దాన్ని ఇది చేస్తారు. సరే, ఇక్కడ ఎవరిది తప్ప ఏందని పక్కన పెడదాం. వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం చంద్రబాబు నాయుడు తప్పు చేసిండా లేదా, ఇది రాజకీయ ప్రేరేపితమైనటువంటి అరెస్టా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే అసలు ఎందుకు ఇలాంటి వాదన మీరు తెర మీదకి తెస్తుండ్రు? దీనివల్ల ఏ ప్రయోజనం ఆశిస్తుండ్రు మీరు? సరే, అరెస్టు జరిగిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది. అదేమన్నా అరెస్ట్ కావడం ఒక గొప్ప విషయమా? దాన్ని ఒక వేడుకగా సంవత్సరం రోజులప్పుడు ఒకసారి గుర్తు చేసుకోవడం, 2 సంవత్సరాలప్పుడు ఒకసారి గుర్తు చేసుకోవడం, 3 సంవత్సరాలప్పుడు ఒకసారి గుర్తు చేసుకోవడం, ఇదే వేడుకనా? ఇదే మీరు ఏరే వాళ్ళ విషయంలో ఏమంటారు? ఎవరి విషయమో కాదు, ఇక్కడ దాసాల్సిన అవసరం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు తెలుగుదేశానికి సంబంధించి చాలా వరకు చాలామంది నాయకులు అనేక సందర్భాల్లో జైల్లో చెప్పకూడదున్నటువంటి వ్యక్తి పట్ల సానుభూతి ఉంటుందా? అలాంటి వ్యక్తికి ఎవరైనా ఓట్లేస్తారా అనేటువంటి మాటలు మాట్లాడిండ్రు. మరి చంద్రబాబు నాయుడు గారికి సానుభూతి ఎందుకు వస్తుంది? ఆయనకు ఓట్లు ఎందుకు వేస్తారు? అసలు చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల్లో గెలవడానికి ఆయన అనుసరించిన వ్యూహం ఏంది? అది అందరికి తెలుసు కదా. తెలిసినప్పటికీ ఎందుకు ఈ యొక్క వితండవాదనను మీరు తీసుకొస్తున్నారు? కేవలం చంద్రబాబు నాయుడును అరెస్టు చేయడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందే, ఇది నిజమే? అసలు కూటమి ఎట్లా గెలిచింది? ఇదే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పరామర్శ పేరుతో ఆ రోజు వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారు జైలు నుంచి బయటకు వచ్చానే ఒక పారి ఆయన మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకోండి. ఎవరో ఒకరు అడిగింది అక్కడ విలేకరులు, సార్ అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి సింహం సింగిల్గా వస్తుంది అంటున్నారు, మీ పరిస్థితి ఏంటంటే మేము సింహాల పులులు కాదు, మాకు అంత ధైర్యం లేదు, మేము కలిసే వస్తామన్నాడు. అంటే అక్కడ చంద్రబాబు నాయుడు అరెస్ట్ కావడం వల్ల గెలిచిండ్రా, లేదు మీరు కూటమి కట్టడం వల్ల గెలిచిండ్రా, లేదా అందరు అనుమానిస్తున్నట్టు ఈవీఎంలలో ఏదో జరిగి మీరు గెలిచినట్ట? ఏది ఈ మూడింటిలో వాస్తవము? సరే, ఈవీఎంల విషయం అంటే పక్కన పెట్టేద్దాం. మీరు కూటమి కట్టడం వల్లే గెలవగలిగిండ్రు కదా. ఒకవేళ అది నిజం కాకపోతే ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్ లాస్ట్ వరకు ఎన్నో రకాలైన చర్చలు అమరావతిలో, హైదరాబాదులో, ఢిల్లీలో వాళ్ళను భంగపోయి వీళ్ళను భంగపోయి చివరికి పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నేను బీజేపీ పెద్దల కాళ్ళు పట్టుకున్నా, సార్ సార్ రాష్ట్రం నాశనం అయిపోద్ది, ఈ ఒక్కపారి నా మాట వినండి అని ఎంతో బతిమిలాడుకున్నా అని ఒకవైపు మాటలు చెప్తా, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వల్లే మీరు గెలవడం కానీ అటువైపు ఓడిపోవడం అనేది ఎలా జరుగుతుంది? అసలు ఈ వాదన వల్ల మీరు ఏం ప్రయోజనం ఆశిస్తుండ్రు? పోనీ ఆశించే ప్రయోజనం మీరు చెప్పే వాదన అందరి వ్యక్తుల విషయాల్లో అన్ని సందర్భాల్లో ఒకే రకంగా అందరికీ అనుకూలించే విధంగా మీరేమైనా మాట్లాడగలుగుతారా? అలా మాట్లాడట్లేదే. పోనీయండి, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే గొప్పోరు, ఒక ఆయన విశ్లేషణ పెట్టుండు, మళ్ళీ ఆయన పేరు చెప్తే ఏదో వాని పేరు చెప్పుకొని మనం ఏదో బతుకుతున్నాం అంత ఫీల్ అవుతాడు. అందుకే అసలు అలాంటి వ్యక్తులు టచ్ కూడా చేయదలుచుకోలేదు. అతను ఏమంటాడంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ రాష్ట్రంలో ఓటు ఏ పార్టీ కన్నా వేయని, కానీ ఆ రోజు అందరూ రోడ్డు మీదకి వచ్చి నిలబడిందంట, దేశ విదేశాలలో నిరసన తెలిపిందంట. సరే, ఒకటి రెండు చోట్ల జరిగిండొచ్చు, మనం కాదనం, హైదరాబాద్లో కూడా జరిగింది కాదనం. కానీ ఆ సంఘటన ఆధారంగానే దాని మూలంగానే అటువైపు గెలవడం ఇటువైపు ఓడిపోవడం అనేటువంటిది అసలు రాజకీయంగా ఏ రకమైనటువంటి ఆలోచనలు చేస్తుండ్రు మీరు? పోనీ ఒక వ్యక్తి అరెస్ట్ కావడం కరెక్ట్ అనుకుంటుండ్రా? పోనీ కరెక్ట్ అయితే చంద్రబాబు నాయుడు గారికి సానుభూతి వస్తుంది, ఇంకొకరికి ఎందుకు సానుభూతి రాదు?
ఈ విచిత్రమైనటువంటి వాదన ఇప్పుడిప్పటికే తెరబడేటట్టు కనపడట్లే. ఇంత చెప్తుండ్రు కదా, చంద్రబాబు నాయుడు పట్ల సానుభూతి వచ్చింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనావస్థకు పోయింది, ఇంకా కోలుకోవడం ఇబ్బందే, ఇంకా రకరకాల మాటలు మాట్లాడుతుండ్రు. ఇప్పుడు రీసెంట్గా చూసిన ఎన్డీఏ అభ్యర్థికి, ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఎందుకు ఓట్లేసిండ్రు అనేటువంటి మాట ఇప్పుడు ఎన్నిక ముగిసిన తర్వాత నారా లోకేష్ అంటున్నాడు. ఎన్నికకు ముందు అనలే ఆ మాట, అంటే ఓట్లు అయిపోయింది కదా, ఏమైనా మాట్లాడచ్చు కదా. ఎన్నికకు ముందు అంటే బీజేపీలు హెచ్చరిస్తారు కదా మళ్ళా, ఏంది మీరు చేసే పని అని. ఇలా మీ ఇష్టానికి మీ అనుకూలానికి మీరు మాటలు మార్చుకుంటూ రాజకీయాలు చేస్తూ ఈ సంఘటన వల్లే అంటే ఈ సంఘటన చూపించుకొని మీరు ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు చేయాలనుకుంటున్నారు? 2029లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినరు, ఆ సంఘటన ఒకదాన్ని చూపించుకొని ఒంటరిగా ఎన్నికలకు రాగలుగుతారా మీరు తెలుగుదేశం వాళ్ళు? ఎక్కడ భయం పుట్టుకున్నదో ఏమో తెలియదు కానీ ఒక పక్క గజగజ వణికిపోతూ, సరే జగన్ గెలుస్తాడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా లేదా అదంతా పక్కన పడేయండి, 2029లో కూడా కలిసి పోటీ చేస్తాం, ఆ తర్వాత చేస్తాం, 15 సంవత్సరాలు కూడా కలిసే ఉంటాం అనేటువంటి మాట ఎందుకు అంటుండ్రు? మరి చంద్రబాబు నాయుడు పట్ల సానుభూతి ఉంది కదా అరెస్ట్ అయినప్పుడు. ఈ అరెస్టు సంఘటనను సన్నివేశాన్నే మీరు ప్రజలకు చెప్పుకుంటే ఎన్నికల్లో గెలవండి. ఇన్ని చేసి ఇంత మాట్లాడి గెలిచిన తర్వాత ఏం చేస్తుండ్రు మీరు? ఎన్నికలకు ముందు మీరు మాట్లాడినటువంటి మాటలేంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ నుంచి వచ్చిన మాటలేంది, మీరు చేస్తున్న పనులేంది? ఇది సపరేట్గా మనం చెప్పాల్సిన పని లేదు. అంతో ఇంతో వాళ్ళకు మోస్తున్నటువంటి పత్రికలు కొన్ని ప్లాట్ఫామ్లు వేదికలుగానే వస్తున్నాయి కదా. ఎమ్మెల్యేలు చేసే అవినీతి, ఎమ్మెల్యేలు చేసే దందా, ఎమ్మెల్యేలు చేసే మహిళల పట్ల వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు, చట్టాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసేది, అధికారాన్ని ఏ విధంగా ఉపయోగించుకునేది, ఇవన్నీ రోజు చూస్తూనే ఉన్నాం కదా. సరే, ఇవన్నీ ఒక ఎత్తు ఒక పక్కన పెట్టేద్దాం. మీరు ఇన్ని అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు అరెస్ట్ వల్లే జరిగిందని. మీరు ఇప్పుడు జరగబోయేటువంటి ఇప్పటి నుంచి రాష్ట్రంలో ఏ ఎన్నికలైనా కానీ మీరు ఒంటరిగా పోగలుగుతారా? ఒంటరిగా పోయి గెలిచి అప్పుడు చంద్రబాబు నాయుడు పట్ల నిజంగా మీరు అనుకున్నటువంటి వాదన కరెక్ట్ అనేది అందరూ ఒప్పుకోవచ్చు. మరి ఇదేందో ఒక వేడుకగా మాట్లాడుతుండ్రు, వేడుకగా జరుపుకుంటుండ్రు. మరి గత సంవత్సరం కూడా అప్పటికి అరెస్ట్ అయ్యి సంవత్సరం రోజులైంది అనేది ఒక వేడుకగా, అది ఒక పెద్ద సంఘటనగా చర్చించుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు చర్చ మొదలుపెట్టిండ్రు. వీళ్ళ వాదన ఏందో, అసలు వీళ్ళు ఏం ఆశిస్తుండ్రు, పోనీ ఆశించేది ఏమన్నా అర్థం పర్థం ఏమన్నా ఉందే? ఈ తికమక చర్చలేందో మనకైతే అర్థం కావడం లేదబ్బా. ఆ రోజుకు ఒక వ్యక్తి మీద ఒక అభియోగం వచ్చింది, అరెస్ట్ చేసిండ్రు, అయిపోయింది, దానికి ఏముంటుంది? అట్ట అనుకుంటే ఈ రాష్ట్రాల్లో ఈ దేశాల్లో ఎంతమంది అరెస్ట్ కాలేదు? అరెస్ట్ కాబడిన ప్రతి వ్యక్తి గెలిచిందా? పక్క రాష్ట్రంలో సీఎంగా ప్రస్తుతం ఉన్నట్టు రేవంత్ రెడ్డి అరెస్ట్ అయ్యిండు, ఆ ఎన్నికలు ఏమైనా గెలవగలిగిండు? అసలు ఎమ్మెల్యే కూడా గెలవలేదే. ఏం వాదనలో మరి ఇంకా రాష్ట్ర ప్రజలే అర్థం చేసుకోవాలి.